మీరు చాలా మందితోటి డైరెక్టర్గా ఇలా చేయండి, ఈ పర్ఫెక్షన్ కావాలి, ఇలాంటి ఫీల్ కావాలి, ఎమోషన్ ఇట్లా క్యారీ అవ్వాలనేసి డైరెక్టర్గా మీరు సజెషన్స్ ఇచ్చుంటారు.
అవును.
అదే సందర్భంలో మీరు యాక్టర్గా మారాక చాలామంది ఉమెన్స్ మీ పక్కన భార్యగా నటించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నటులుగా వాళ్ళు కొంత గుర్తింపుని తెచ్చుకున్న వాళ్ళే.
హ్మ్.
అంతవరకు మీరు గైడ్ చేసిన వాళ్ళు వాళ్ళ పక్కన మీరు నటించేటప్పుడు ఎలా అనిపించింది?
హ్మ్.
ఆ ఈక్వాలిటీ ఎట్లా కంపేర్ చేసి చూసుకున్నారు దాన్ని మీరు?
సపోజ్ ఎవరైనా నా వైఫ్ అంటే తను వైఫ్‌గా ఫీల్ అవ్వటం. ఈ హీరోని మీ కొడుకు అంటే కొడుకుగా ఫీల్ అవ్వటం. అలాగా రియల్‌గా చేయటం అనేది అలవాటైపోయింది. అలా చేస్తూ ఉండటం వల్ల మామూలు నా పక్కన చాలామంది వైఫ్‌లు చేశారు. వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేట్ చేసి ఓ రకంగా నాకంటే సీనియర్స్ వాళ్ళు. అందులో హీరోయిన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రక్ష హీరోయిన్, ఇప్పుడు తులసి అని ఆవిడ ఉన్నారు కదా హీరోయిన్.
అవును అవును
నేను డిగ్రీ చదివేటప్పుడు ముద్దమందారంలో పూర్ణిమ హీరోయిన్.
అవును.
అలాగే నా నువ్వు లేక నేను లేనులో ప్రగతి చేసింది. వీళ్ళందరూ వీళ్ళతో పాటు సురేఖవాణి, రజిత, సనా, తర్వాత మన అనిత, హేమ, వీళ్ళందరూ వాళ్ళు కోఆపరేట్ చేయటం, అట్ the same time నేను డైరెక్టర్ అయి ఉండటం, నేను ఫీల్ అయి చేయటం. అప్పుడు దాకా ఏమండి ఏమండి అని అన్నా కూడా రాగానే ఏమే అనేస్తాం, ఎందుకంటే మన వైఫ్ని ఇంట్లో ఎలా అంటాం అలా అంటాం.
అవును అవును.
సో అలా న్యాచురల్గా అలవాటు అయిపోయి చూడడానికి అందరూ నా పక్కన బాగున్నారు వీళ్ళు అని రిపీట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.